అయ్యో వాళ్ళ గురించే వచ్చింది ముచ్చట.
జర చెప్పయ్యా
ఇగో రేవంత్ రెడ్డి సార్ అంటుండు రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావంటగా.
ఏమంటుండు? ఎందుకు?
అయ్యో పార్టీ మారేగా, పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద ఓ అమ్మ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒకటే కేసుల మీద కేసులు వేస్తున్నాయిగా.
ఓ అదా, ఇక నేను మొత్తం చెప్పనా?
చెప్పు.
ఇక తెలుగు ఎట్టుంటుంది అంటే సామెత ఇది ఎట్లనని అనుకోని మోటుకుంటుంది. సాయి సంసారే కానీ లచ్చిని విలువ రానట.
ఎందుకు?
అమ్మో సాయి సంసారే కానీ లచ్చిని విలువ రానరట. ముద్దుని విలువ రా ముక్కు పోదామన్నారట.
ఇదెక్కడి కదా?
అన్నట్టు మరి నీ 10 ఏళ్ళ పాలనలో ఉంటే నీ ఎమ్మెల్యేలు కూడా నీ 10 ఏళ్ళ పాలనలో తెలంగాణ ప్రభుత్వంలో ఆ కాంగ్రెస్లో టీడీపీలో అప్పుడు ఉండే కానీ ఎమ్మెల్యేలు వాళ్ళు మరి వాళ్ళను కూడా నీ దాంట్లో చేర్పించుకుంటే వద్దొద్దు తెలంగాణ వద్దన్నోళ్ళకే మంత్రి పదవులు ఇచ్చి నీ దాంట్లో ఉంచుకోవచ్చు ఇచ్చిందిగా.
అవును అవును, చాలా మందికి ఇచ్చిండు. అవును.
తెలంగాణ కోసం పానాలు పోగొట్టుకొని ఉద్యమాలు చేసి శంకరమ్మ కొడుకు ఓ ఇచ్చినావా?
ఇయ్యలే.
ఓ అది పోస్టు ఎలక్షన్లు లేకుంటేనే ఇస్తారు కానీ ఓ పదవి
అవునవునవును, ఎమ్మెల్సీలు ఇక అట్లా. అవును.
అటువంటి దాన్ని ఇవ్వాలగా ఆమెకు.
అవు.
నాగార్జున సాగర్లో ఆ ఓడిపోయే కాడ టికెట్ ఇచ్చి ఆమె అది మిర్యాలగూడమా హుజూర్ నగర్లో ఇచ్చి ఆమెని పతనం చేసి సారు నీదేమో చొక్క మర్చిపోయారు అనుకుంటున్నావు
అంటే ఇయ్యలేదు అనుకుంటా, ఇచ్చి.
ఊకుంచివి. ఓ వద్దు సారు, అన్నీ జ్ఞాపకమే ఉంటాయి. నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట అని ఎలమ దొరం అని దొరపోకడ చూపించినావు సారు. అప్పుడు నువ్వేమో తక్కువనివా ఏందంటే జర్ర నువ్వు రైతులకు నీ అది రైతు బంధు అన్నవుగా, ఆ రైతు బంధు 2-3 వేలు అన్న వస్తున్నాయిగా, వస్తే వచ్చినాయి. ఆ 2000 పింఛను ముసలోళ్ళకి ఇచ్చినావుగా, ఆ 2-2 వేలు అదేంది ఆ రైతు బంధు ఈ రెండు చూసుకొని ప్రజలు నీ మీద ఇట్ట సరేలే అమ్మ ఎవడో ఒకడు వస్తున్నాయి కానీ అట్టానవలసిందే నిన్ను. కానీ నువ్వు దాని వెనకంగా ఎంత వెనకేసినావు అన్న సంగతి మా ప్రజలకు ఇప్పటికి తెలవలే. నువ్వు గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలను ఎంతో మందిని అందులో నీ దాంట్లో గుంజుకొని ఆయన పార్టీలకు గుంజుకొని వచ్చినప్పుడు మరి అప్పుడు అన్నవా, ఏ మీరు కాంగ్రెస్లో గెలిచి నా పార్టీకి ఎట్టొస్తారా, ఇది న్యాయమేనా, ఇది అట్టా లెక్క ఏం తెలంగాణ నేను గుద్ది గుద్ది ఒక్కొక్కని మక్కలు ఇరగొట్టి తెచ్చిన తెలంగాణ నేను ఒక్కనే, మీరందరు కాదు, వెనకంగా నిలబడరు మీరు.
అవు.
మీ ఇళ్ళ పిల్లలు చచ్చిరా, మీ ప్రజలు చచ్చిరా, మా ఇంట్లో పోరాటం చేసిన వాళ్ళు, నా కొడుకు ముందలు ఉన్నాడు, నా బిడ్డ ముందలుంది, నా అల్లుండు ముందలుర్రు, మీరు ఎవరే మాట్లాడతానుకో.
అని అన్నవా? నవ్వుతా ఏయ్ నీకు నవ్వొచ్చు నీ
ఏం మరి అట్లుంది ఇలా కథ.
అప్పుడు అన్నవా?
ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళు అంట రాజ్యాంగ వ్యతిరేకం అంట, రాజ్యాంగ వ్యతిరేకం అంటారు.
అప్పుడు ఇంకో రాజ్యాంగం ఉందా?
అప్పుడు కేసీఆర్ రాజ్యాంగం.
ఆహా, అరే అమ్మ అవును సారు, అమ్మ నేనే తెలవక మాట.
అవును మరి.
అప్పుడు దొర రాజ్యం ఉండే, రాజ్యాంగం ఉండే. ఇప్పుడేమో ఇప్పుడు ఈయన రెడ్డి రాజ్యాంగమా, నీదేమో దొర రాజ్యాంగము, భారత రాజ్యాంగం పనికిరాదు సారు మీకు.
అది ఎవరు వస్తే అలా రాజ్యాంగం.
వీళ్ళిద్దరూ రెండు రెండు ఒకటే. అమ్మో ఇదేమో సొక్కమా, ఈ రాజ్యమేమో సొక్కమా అనే ఇద్దరు సొంతం అక్క చెల్లెళ్ళ పిల్లలే ఇల్లు.
అంతేనా?
అమ్మో ఏదో గిచ్చినట్టు గిల్లుకున్నట్టు ఉంటారు. ఇట్ట ఇట్ట ఇట్ట
ఏం మరి అసెంబ్లీలో నువ్వెంతో నేనెంతో అని ఓ కొడుక మాట్లాడుతురుగా.
ఉత్త కథలు అవి. ఓ టాట్ ఓ ఏమనుకుంటున్నావు, ఐసా కైసా, ఓ నిన్న మొన్న నిన్న మొన్న కిదరిగే, నిన్న మొన్న నిన్న మొన్న కిదరిగే అంటున్నట ఆడనట. ఓ my ఓ కట్ట మీద కట్ట మీద జాకే ఓ పల్లె బర్రెకు సొప్ప కట్టే లాకే దాల్కే అబ్బి ఆయా భయ్యా అన్నాడట ఆడు. మా అబ్బి ఆయా నువ్వు ఇప్పుడే వచ్చినవే రాజ్యానికి. అయ్యా రేవంతము సారు, నీ రాజ్యంలో దొర రాజ్యంలో ఇంకెవరన్నా రేపు వచ్చేటోళ్ళు కూడా మీరు మళ్ళా రెడ్డీలు, వెలమలు, కమ్మలు, కాపులు మీ రాజ్యంలో ఎవడొచ్చినా నా సబ్బండ కులాలు సాగవలసిందే. ఎవరో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పట్టుకుంటారు. మళ్ళా మా దాంట్లోనే ఒక్కొక్కరిని పట్టుకొని మీ సంకలు ఇరికించుకొని బానిసలను చెంచాగాలం చేసుకొని సంకలు పెట్టి మా ప్రాణాలు తీస్తారన్న సంగతి ముమ్మాటికి నిజము, ముమ్మాటికి నిజం సారు.
నిజం.
ఇప్పుడు మీ ఆటలు అంటే ఇప్పుడు ఈయన ఎందుకంటుండో చెప్పనా రేవంతాలు, జర కింది కాని మంచిగా చెప్పయ్యా నాకు. ఏమన్నాడు ఎన్నికలు?
రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీలో పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా అట్లనే జరుగుతుంది. కానీ ఇక వాళ్ళ ఉప ఎన్నికలు వస్తాయి, వాళ్ళని తీసేస్తాం, వాళ్ళ అసెంబ్లీ సభ్యత్వం రద్దు అవుతుంది, ఏం ఉండవు. అప్పుడు ఎట్లా అయిందో ఇప్పుడు ఎట్లా అవుతుందా అంటాడు.
ఇప్పుడు ఆయన రాజ్యంలో ఎట్లుందో వణకాంచింది, ఆయనది ఎట్ట పోకడుందో గీనది కట్టే పోకడా ఏకదమ్ తీసేస్తారని మీరెట అంటే వీళ్ళు ఎందుకో చెప్పనా, వీళ్ళిద్దరూ లోపల మాట్లాడుకుంటారు.